చెక్క గుడ్డు మీద ఎంత గడ్డి వేసినా పిల్ల కాదు, కోడిగుడ్డు మీద గడ్డి కొంచెం ఇట్లా వేస్తే పిల్ల కాదు. అది స్వతహాగా తన కవి, అతను ఆ పిల్లోడు మన పేరు చెప్తారు వాళ్ళు. కానీ వాళ్ళకి ఎవరికి వాళ్ళ ప్రతిభ వాళ్ళ చాలా బాగా రాస్తాడు. నా మీద ప్రేమతో అట్లా చెప్తారు. అతని కవిగానే ఇష్టం నాకు. ఆ ట్యూన్ కూడా ఫస్ట్ చెప్పిన ట్యూన్ కరెక్ట్, సెకండ్ ట్యూన్ అవన్నీ గర్వైన వారు. నేను హరిశ్చంద్ర నాటకంలోకి వెళ్ళి ఇది కలిపి దాని ట్యూన్ సెకండ్ ట్యూన్ మర్చిపోయిండు, అది ఉల్టా వాడే గర్జన వాడు నేను చెప్పిన ట్యూన్ అది, అదంతా వేరు. నేను బాగా ఇంత మంచిగా మీరు ఈ రాత్రిపూట ఈ సాయంకాలం సీక్రెట్ వేసిన అంటే అప్పటిలేక ఈ కరోనా తర్వాత షుగరు బీపీ కూడా నేను ఎక్కువ లివాడి మాట్లాడలేను. చీకటేసిన సిక్కు ముడులను విప్పుకొని వెలుగు వంపిన పూల దుప్పటి కప్పుకొని కొనకొండల మీద మునివేళ్లను మోపి నింగి నుంచి జారి నేలపైకి వాలి నోరారణ విన బుద్ధదేవుని మొట్టమొదట గిరిజన జాతులు బుద్ధ భగవానుడు, తర్వాత జైనంలో హరితీదేవి, తర్వాత ఆ యొక్క ప్ర ప్రభావంగా వచ్చిన ఈ తల్లి బతకాలని చెప్పి తర్వాత మన పురాణాల్లో ధర్మాంగుడు, తర్వాత అలాంటి అనేక ప్రతీకలతో వచ్చిన పండుగ భారతదేశంలోనే ఇది. పూలను పూజించే కల్చర్ గిరిజనుల గిరిజనుల తీజి పండుగ గిరిజనులది, తర్వాత బౌద్ధులది, తర్వాత జైనులది, తర్వాత మన దేశంలోని అనేక వారసత్వాల నుంచి ఇక్కడ వచ్చి ఈ పండుగ ఉన్నది. పితృదేవతల కంటే ముందు మాతృదేవతల పండుగ, తర్వాత పురుష సమాజం వచ్చిన తర్వాత పెత్తరాంశ పితృలకు మార్చేసినారు. అది ఈ పండుగకు ఉన్న చరిత్ర. అవన్నీ వాటి వివాదాల్లోకి పోతూ చాలా గొప్ప పండుగ. నేను బతుకమ్మ మీద దాదాపు ఒక పది ఇరవై పాటలు రాసినా నాకేం యాదికొండ జిల్లేలం మా టీవీ కోసం వీళ్ళ కోసం నిన్న కూడా ఏదో పాట టూరిజం వాళ్ళు ప్రోమో వచ్చింది. నేను రాస్తా రాస్తా కానీ నాకు యాదికుండదు. ఒకసారి మంగిలి వాడింది, కొమ్మారెమ్మ కొండ కోనవానగట్టు తానాలు ఆడేవాన జల్లులు రాలే పూల తేనె గాలిలోన తేలి తుమ్మెదలే కోలాటాలు ఆడేను. ఇట్లా ఏవో చాలా పాటలు ఉంటాయి. ఈ పాటలన్నీ పాడి ఈ రాత్రిపూట ఇంత మంచిగా మీరు వచ్చి కూర్చొని ముక్కరు, ఎందుకంటే పూలను పూలను చూస్తేనే మనిషి మనిషి పువ్వులాగా మారాలి. మా నాయన చెప్తున్నది, నువ్వేం కవి అయితేంది, గివి అయితేంది, రాజు అయితేంది, ఏదైతే మనిషి పువ్వులాగా రావాలి, పువ్వులాగా పోవాలి పైకి అన్నాడు. పువ్వులాగా ఉండాలి మనసు అని, మనసు కానీ మనిషి కానీ ఎవరికి ఏ రకము భారం కాకుండా ఏ రకంగా బుద్ధ భగవానుని యొక్క రూపం పువ్వులాగానే ఉంటుంది, వర్ధమాన మహావీరుని రూపం పువ్వులాగా ఉంటుంది, పార్వతీదేవి శివుని యొక్క రూపం పురుగు పువ్వులాగానే ఉంటుంది, ఆ ఆళ్వార్ల వాళ్ళ రూపం పూర్వ పువ్వు పువ్వులాగానే ఉంటుంది, అక్కమాదేవి రూపం, అల్లమాప్రభు రూపం ఈ దేశంలో మహోన్నతమైన వరకు ఆ కాకతీయుల కాలంలో ఉన్న జైన సాంప్రదాయాలు కానీ అంతకు ముందున్న సాంప్రదాయాన్ని ఒక పూలను పూజించే మనిషి ఏమన్నా కానీ ప్రపంచం అంతా ట్రంప్ లాగా ఉండదు, పూలలాగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. వా వాడు వాడి ముఖం చూస్తే నాకు ఈ భూమి మీద భారతదేశం ఎంత గొప్పది, నిజంగా భారతదేశం గొప్పదని మిగతా వాళ్ళ జాతీయ భావాలను వాళ్ళంటే నిజంగా భారతదేశం గొప్పది. ఇలాంటి పండుగలు ఉన్నందుకు కాదు, ఇలాంటి మనసున్న ఇలాంటి మనసున్న ఒక గాంధీ కానీ, అంబేద్కర్ కానీ, వివేకానందుడు కానీ, దయానందుడు కానీ, రామకృష్ణ పరమహంస కానీ, రమణ మహర్షి కానీ, అక్కమాదేవి కానీ, అల్లమాప్రభు కానీ, వరకవి సిద్ధ మహాన్నత కాళోజీ వరకు ఇలాంటి మనసున్న మనుషులు ఇక్కడ ఉన్నారు. ఏ అన్యాయం జరిగినా, ఏ తప్పు జరిగినా, ఎవరికి బాధ అయినా కాసింత కన్నీళ్లు పెట్టే లోకం భారతదేశాన్ని గుర్తుపెట్టుకోండి. అందుకనే వాడు వాడు నెత నెతన్యాహు ఈజిప్ట్, ఇజ్రాయిలు, పాలస్తీనా దాడి చేసి పసుపులు అంటే వాడు అంటే బతుకమ్మలు వాడికి కరగదు. మనకి పూలను చూస్తే మన లోపల మనిషి లోపల లాలిత్యం, చిరునవ్వు, వర్ణములు, సాంద్రత, గంధములు, పున్నాగ దృశన, గన్నేరు పుల్జరులు, ఆకుపచ్చని లేత బొగరు, వాసన పూత, గుబురు గుబురుల కాతలు, గురువెంద్ర నిపోతలు, పరిమళపు భూమొక్కలు, పల్లె బుగ్గల సుక్కలు పూసిన మొగలి పాదులు అని లెక్కలాగా ఎంత జిల్లేడాకుల కిందేసి ఆ శైవతత్వాన్ని, శివుని యొక్క తత్వాన్ని, గంగాతత్వాన్ని, నీటి తత్వాన్ని, నీళ్లను బిక్కేరులు బౌద్ధం అంటే నేను చెప్ప కొత్త మాట కాదు. బిక్కేరులు అంటే బిక్కుడు నడిసే ఏరులు, బిక్కేరులు బృహద్దమ్మ, బృహద్దమ్మ అంటే ఆ దమ్మ పథంలో ఉన్న దయాన్వితమైన మార్గం బౌద్ధానికి ఈ తెలంగాణ నేల పాదు గుర్తుపెట్టుకోండి. బుద్ధుడు ఏలైన అలాంటి నేలలో ఈ ఇల్లంతా పాట పాడి బీరవడి తీగవారే సందమామ, నారుమాడి నవ్వులు రే సందమామ, తంగెడు పువ్వా. సూపర్. అబ్బా ఎంత మంచి కరెక్ట్ శుద్ధులు అన్నాడు, కరెక్ట్ అదే లెక్క. ఆయన ఆయన అన్నాడు కాదు, అతను అతను ఎవరో మహాకళాకారుడు, సు సుక్క సత్తయ్య మిద్దె రాములు, సుక్క సత్తయ్య మిద్దె రాములు వాళ్ళ వారసత్వం ఉన్నవాడు ఉంటేనే తప్ప శారదగాండ్ల కథలో ఆహా ఆ టైం ఉంటేనే తప్ప అంటున్నారు. ఈ నేల గొప్పది, ఈ నేల మాలాంటి కవులం గొప్ప వాళ్ళమై తిరిగాడుతున్నాం అంటే మనకు కృష్ణశాస్త్రి లాంటి శ్రీశ్రీ లాంటి వాళ్ళ ప్రభావం నా మీద బలంగా ఉన్నా జా నా మీద ఈ ఊరు ఊరున్న యాచక బుడగ సంఘాలు, కళాకారులు, శారదగాండ్లు, ఉక్కుస కళాకారులు, బీర్లోళ్ళు, యక్షగాన కళాకారులు, చెరు వేపూరి హనుమద్దాసులు, రాకమచర్ల వెంకటదాసులు, చెరువురాల భాగయ్య గారు, మీరు వెయ్యి సంవత్సరాలు విశ్వవిద్యాలయం పరిశోధన చేసిన ఎలుగనంత వాగ్గేయకార సంపాదించిన నేల తెలంగాణ గుర్తుపెట్టుకోండి. అలాంటి నేలలో ఉన్నందుకు వాళ్ళ యొక్క జ్ఞానభిక్ష ఇప్పుడు ఆహా అంటే నిజంగా నీవు నాకు ప్రొఫెసర్ నీవు గుర్తుపెట్టుకో. అరే సంగీతానికి అదరా పోయి సంగీ సంగీతం అంటే అక్కడే ఉంటుంది. నేను వాడినప్పుడు ఆహా ఎంత అది ఒక బీజం, అది ఒక ఇప్పుడు మాత్ర మీరు ద మీరు సంగీ మాత్ర మాత్ర అంటారు చూడు, మాత్రలు బీజం అంటారు చూడు, అది కరెక్ట్గా నేను అన్నప్పుడు ఆహా అనేవాడు. తంగెడు పువ్వా తంగేడు పూల తల్లి బతుకమ్మ, తంగేడు పూల తల్లి బతుకమ్మని ఇప్పుడు రాసిన అది నాకు. పచ్చజొన్న పైట వేసే తుమ్మియాలో, పచ్చజొన్న పైట వేసే తుమ్మియాలో, పాలకంకి బిట్ట మేసే తున్నియాలో, పైరగాలి పడవ మీద తుమ్మియాలో, పాలపిట్ట శుభము తెచ్చే తుమ్మియాలో. ఇట్లా ఈ పాట ఉన్న మీకు నేను ఇంకా చాలా అంద ఆనందంగా ఈ ఇట్లా కలిసి ఉండాలా. ఎప్పుడైనా బాధలు కొట్లాడుకోవాలి, తిట్టుకోవాలి. తెలంగాణ అంటే వేసినప్పుడు కొట్లా, అరే పొద్దున మాట్లాడుకు, పొద్దున మా ఇంటికాడ పొద్దున్నే పంచాయతీలు అవుతాయి, మధ్యాహ్నం వరకు జర బాగుంటారు మాట్లాడకుండా, సాయంత్రం వరకు అయిపోతాయి, ఒకటి అయిపోయి. అది ఈ పండుగ యొక్క గొప్పతనం అంటే కలిసి మెలిసి. తర్వాత మన తెలంగాణలో ఇది అతిశయోక్తి చెప్తలేను, మహిళా ఉద్యమాలకు లేని కొత్త పద్ధతి అంటే స్త్రీలను గౌరవించే పద్ధతి మొదటి నుంచి ఉన్నది. గుర్తుపెట్టుకోండి, స్త్రీలకు ఇక్కడ చాలా గౌరవం. కోస్తాంధ్ర ప్రాంతంలో మహిళా సంఘాలకు ఇక్కడ తేడా ఏంటంటే ఇక్కడ పురుషుల కంటే స్త్రీలకే తెలంగాణ నేల మొదటి నుంచి గౌరవం, సత్యం అది. కనుక వాళ్ళు ఆడుతుంటే మనం ఎంత ఎట్లంటే పాట ఉందండి, జారు సీగలేసుకొని నెత్తులాకు పోసుకొని జారు సీగలేసుకొని ఆడెళ్ళు కోలాటం వెయ్యొచ్చిరి, అట్లా చుట్టుముట్టు మొగోళ్ళు చూడొచ్చిరి. అరే నాకు ఇది పాట జానపదం అని కాదు, ఇంత శక్తి ఏంది, ఆడోళ్ళు కోలాటం మొగోళ్ళు. ఈ పాట ఉంది, కాసిం గారికి తెలుసు, మాకు మిత్తం సోదరుడు, ఆయనకు బాగా తెలిసేది. నెత్తులాకు పోసుకొని జారుసిగా, అది ఎంత గొప్ప మాటలు అవి, మనకి పదాలు అవి తెలుగు. జారసిగలేసుకొని ఆడోళ్ళంట బతుకమ్మ చుట్టూ కోలాటం వేస్తే చుట్టుముట్టు మొగోళ్ళు చూడొచ్చిరి అనే మాట చాలా గొప్ప మాట. ఇవాళ మనం ఇదే చూస్తున్నాం. ఇవాళ వాళ్ళు పాడినాక ఇలాంటి నన్ను పిలిచి నేను, ఎందుకంటే మళ్ళీ పరిమితులు దాటొద్దు, చాలా నేను పాటలు రాస్తున్నా కానీ ఆదికుంటలు ఒప్పలేక నాకు ఇప్పుడు ఎందుకు మంచి పండనాడు కలిసినందుకు ఆయన ఇప్పుడు అది బాధ ఉంటుంది దాంట్లో మీరంతా. అదే పోతుంది అంటే డప్పు లేదు, డోలకు లేదు. పాడండి.
నువ్వు కొడతావా? వద్దు వద్దు వద్దు, పాట అయిపోతుంది.
ఇద్దరు కూడా ఇద్దరు కూడా ఉండి ఇద్దరు బాగుంది, బాగాలేదు. ఎందుకు శాతనైతే లేదు. అరే కొత్త గల్లీ చిన్నది
ఏయ్!
బాగుంది,
ఏయ్! ఏయ్!
గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది.
గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది.
తల మీరు కొట్టండి మరి కోరస్ దాని పక్కన. గల్లీ చిన్నది గరీబ చేయబట్టకు మంచి మంచిగా ఉన్నది, దాన్ని ఏమనకు ఇంకా సా. గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్ల కన్నా చిన్నగున్నాయో గల్లీ.
గల్లీ చిన్నది గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది. వాళ్ళున్న ఇల్లు కళ్ళ చిన్న ఉన్నాయో గల్లీ చిన్నది. గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది. వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్ల కన్నా చిన్నగున్నాయో గల్లీ చిన్నది.
ఆ ఇండ్ల కన్నా మేలురా అంటే ఆపద్దు, అదే తరు. ఆ ఇండ్ల కన్నా మేలురా పలకునామ పండ్లురా, అవి పాత రైలు డబ్బలోలే పడా ఉన్నవేందిరో గల్లీ.
గల్లీ చిన్నదా గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది. వాళ్ళున్న ఇల్లు కిల్లి కోట్ల కన్నా చిన్నగున్నాయో గల్లీ చిన్నది. గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది. వాళ్ళున్న ఇల్లు కిల్లి కోట్ల కన్నా చిన్నగున్నాయో గల్లీ చిన్నది.
కలిగినొల్ల కాలనీల వరద మురుగు నీళ్లురా, కలిగినొల్ల కాలనీల వరద మురుగు నీళ్లురా, వీళ్ళ నల్ల పైపుతోని వియ్యమందుకుంటదో
గల్లీ చిన్నదా గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది. వాళ్ళున్న ఇల్లు కిల్లి కోట్ల కన్నా చిన్నగున్నాయో గల్లీ చిన్నది. గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది. వాళ్ళున్న ఇల్లు కిల్లి కోట్ల కన్నా గల్లీ చిన్నది, గల్లీ చిన్నది, గరీబోళ్ళ కథ పెద్దది. వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్ల కన్నా చిన్నగున్నాయో గల్లీ చిన్నది.
ఎత్తు మనిషి సుట్టమై కొత్త ఇంటికి, ఎత్తు మనిషి సుట్టమై కొత్త ఇంటికొస్తరా, పైన కడుప పనకు తగిలి నెత్తి మంచి మైకులు. ఎత్తు మనిషి సుట్టమై కొత్త ఇంటికొస్తరా, పైన కడుప పనకు తగిలి నెత్తి బొప్పి కడుతుందో గల్లీ చిన్నదో.
గల్లీ చిన్నది, గల్లీ చిన్నది, గరీబోళ్ళ కథ పెద్దది. వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్ల కన్నా చిన్నగున్నాయో గల్లీ చిన్నది, గల్లీ చిన్నది, గరీబోళ్ళ కథ పెద్దది. వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్ల కన్నా చిన్నగున్నాయో గల్లీ చిన్నది.
బెస్ట్ బెస్ట్ చెప్పండి. సాంపెదల్లి ముగ్గులేయ, సాంపెదల్లి ముగ్గులేయ సాన కోరికుంటది, రంగు రంగు పూలు తెచ్చి అమ్మను బతుకమ్మను అందంగా అలంకరించే తపన ఉంటది. అంత కోరికున్నా సాంపెదల్లి ముగ్గులేయ సాన కోరికుంటది, పుట్టమను తెత్తమంటే పట్నము లేడుంటవి, పుట్టమన్ను తెత్తమంటే పట్నము లేడుంటవి. వెనకట ఉస్మానియా యూనివర్సిటీలో తాటి చెట్టంతా పుట్టలుండేటివట. ఆ పుట్టలున్నోల ఆ పుట్టలున్న తావులన్నీ ఎవడు ఎత్తుకెళ్ళి అడగరు.
గల్లీ చిన్నది, గల్లీ చిన్నది, గరీబోళ్ళ కథ పెద్దది. వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్ల కన్నా చిన్నగున్నాయో గల్లీ చిన్నది, గల్లీ చిన్నది, గరీబోళ్ళ కథ పెద్దది. వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్ల కన్నా చిన్నగుండదో గల్లీ చిన్నది, గల్లీ చిన్నది.
దరువాదలిరుకు దగ్గర జరిపి కట్టుకుంటారా, జర కోడి జర లావుగున్న కోడి పుంజు దూర సంసజిస్తుందా. వాళ్ళ ఇంటిలో ప్యానున్నది, విమానపు మోతున్నది, ఆ సప్పుడొచ్చ డొక్కు ప్యాను ఎప్పుడు ఊసి పడుతుందో. వాళ్ళ చేతికి వాచుంటవి, చిన్నగా సెల్లులరిగి ఉంటవి, చేతికి వాచుంటవి, సెల్లులరిగి ఉంటవి, టైమెంతని అడిగినప్పుడు తలలు తిరుగుతుంటాయి.
వాళ్ళ ఇంటిలో ప్యాన్ ఉంటది, విమానపు మోతుంటది, ఆ సప్పుడొచ్చ డొక్కు ప్యాను ఎప్పుడు ఊసిపడుతుందో. వాళ్ళు ఉమ్మరాని కేగలేక ఏసి తెచ్చుకుంటారు. అది ఏసి అని అంటే అది ఎవడో సెకండ్ హ్యాండ్ది చౌక ధరకు ఇస్తే తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే అది వానకాలం మూల పొట్టుకు ఓలే నీళ్లు రాలుతుంటవి. తిరుగుతున్న దోమలన్నీ ఏసీలకు పోతవి, జట్టు బిల్ల పెట్టిన అది బయటికి రాకుంటవి. ఏది చూసినా పేదల బతుకులకి ఇబ్బందిరా. ఈ ఎదుగుతున్న ఈ ఎదుగుతున్న సంపదంతా ఏడి కోతదని అడిగితే అదే తల్లి బతుకమ్మకు అమ్మ శాంభవి, అమ్మ శాంభవి దున్నా ఇద్దాసు స్తుతించే అమ్మ ఈశ్వరి నాడు వీర బ్రహ్మమే పొగుడే పొరకవి సిద్ధప్ప మన ధర్మపురి శేషప్ప ఏమి చెప్పానంట, ఎవరు చెమట తీస్తారో వాళ్ళే దేవతలురా. ఎవరు చెమట
వాళ్ళే దేవతలురా, ఎవరు చెమట తీస్తారో వాళ్ళే దేవతలురా, ఎవరు చెమట తీస్తారో వాళ్ళే దేవతలురా.
ఎవరు చెమట తీస్తారో వాళ్ళే దేవతలురా. ఆ సద్దసేను ఆ సద్దసేను పాలపిట్ట వాళ్ళ శం ఆ సద్దసేను పాలపిట్ట ఈ పల్లె పడచులొస్తే అవి పాటలు గడుతాయిరా. ఈ గోరటెంకన్న లాంటి కవిని పుట్టించిన ఎవరు నేర్పిరంట? ఆ జొన్నాసేను, సద్దాసేను, తైలసేను, ఆర్కసే, రాగి కంకి, ఒడిపిల్లు, గునిగలు, ఎడిసెలు, బందాకులు, తుంగముస్త, తూటి కూర, తాటి తీగ, ఇన్నైతే కవిత్వము అల్లుకుంటావు గాని ఎగిరే దరువును నీవు ఎట్లా తెచ్చుకుంటావంటే ఊరిలో వెనుకటి తాతలు కొట్టిన తప్పు డప్పుల దరువులో ఈ దరువులకు ఎంకన్నా నేను నేర్చుకున్న దరువు అక్కడ పానం ఉంది ఇక్కడ. అది కత్తి పెట్టిన గాని ఆ కత్తి పెట్టిన గాని కలిసిన బంధము తెగదురా, కడుపులోనే ఉంటది. చాలా పెద్ద పాట. Thank you.